కృపా సమాధానములు మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయెను. ప్రభు తన పరిశుద్ధ లేఖను మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, లోకానుసారమైనటువంటి ఐశ్వర్యము మనుషులకు గుర్తింపుని తీసుకుని వస్తుంది. ఇది మనుషుల దగ్గర. అలాగే దేవుని దగ్గర దైవ సంబంధమైనటువంటి జ్ఞానము మనకు గుర్తింపునిస్తుంది. దేవుని దగ్గర ఉండేటువంటి విషయాలు లోకానికి భిన్నంగా ఉంటాయి. లోకం వాటిని చూడలేదు. ఈ లోకంలో జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, అలాగనే ఈ లోకపు తర్కవాది ఏమయ్యను అని వాక్యం ప్రశ్నిస్తుంది. లోకానుసారంగా అనేక మంది జ్ఞానాన్ని వెతికే వారు ఉన్నారు. తర్కవాదనలో ఉండేటువంటి వారు కనుక ఏది వాస్తవమో తెలుసుకోలేని ప్రయత్నంలో ఒకరినొకరు వాదించుకుంటూ ఉండేటువంటి వారు కూడా అనేక మంది ఉన్నారు. ఇక్కడ ప్రాముఖ్యమైన సంగతి ఏమిటంటే, ఒక వ్యక్తి దేవుని జ్ఞానము ఎరగక, మర్మము తెలియకుండా ఉన్నట్లయితే ఆ వ్యక్తి లోకానుసారముగా ఎంతటి గొప్పవాడైనను వారు శూన్యంతో సమానంగానే ఉంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యము, యేసు ప్రభు వారు నీ కొరకై నా కొరకై సశరీరుడుగా ఈ లోకంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన మనకు సమస్తమైనటువంటి ఐశ్వర్యముని ఇచ్చాడు. క్రీస్తు యేసులో ఐశ్వర్యము, రక్షణ, విమోచన, క్రీస్తు యేసులో ఉన్నటువంటి ఆశ ఆశీర్వాదములు అన్నీ కూడా ఆయనలో మనకు ఇవ్వబడ్డాయి. కాబట్టి మనము లోకానుసారమైన జీవితం కంటే కూడా యేసుక్రీస్తు ప్రభువునందు ఉన్నటువంటి ఆశీర్వాదకరమైన, నెమ్మదికరమైన, శాంతికరమైన స్థితి పొందటం గొప్ప ఆశీర్వాదము, గొప్ప ఆధిక్యత. ఈ మర్మం అనేక మందికి తెలియడం లేదు, అనేక మంది గ్రహించలేకపోతున్నారు. యేసు ప్రభువారు మన కొరకై శరీరధారిగా వచ్చాడని, ఆయన మన కొరకై ప్రాణమర్పించాడని, ఆయన మన కొరకై తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళి అతి త్వరలో తిరిగి రానై ఉన్నాడు అనే సంగతి ఎవరైతే గ్రహించలేని వారికి ఉన్నారో వారికి కేవలము ఈ లోక జ్ఞానం మాత్రమే ఉంది, పరసంబంధమైన జ్ఞానం ఉండదు. అయితే మనము పరసంబంధమైన జ్ఞానం కలిగిన వారిగా యేసుక్రీస్తు ప్రభునందు ఉన్నటువంటి నీతి, పరిశుద్ధత, విమోచన కలిగిన వారిగా మనము జీవించాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు వారి యొక్క నీతి లోకము నుండి మనల్ని వేరు చేస్తుంది, లోకములో మనల్ని ప్రత్యేకపరుస్తుంది, పరిశుద్ధమైనటువంటి జీవితంలోనికి, రక్షించబడినటువంటి అనుభవంలోనికి నడిపిస్తుంది. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా అతిశయించువాడు క్రీస్తు యేసునందు అనగా క్రీస్తు యేసు యొక్క సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయింపను అని పౌలు గారు సెలవిచ్చినట్లుగా మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకుంటూ ప్రభువులో నడిచేవారిగా మనం ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. మీ దిన కార్యక్రమాలన్నీ కూడా ప్రభువు దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, జీవాధిపతి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి ప్రతి కార్యములో మీరు తోడుగుండి నడిపించండి. ప్రాముఖ్యంగా మా ప్రభా క్రీస్తు యేసునందు ఆయన సిలువ యందు అతిశయించేటువంటి జ్ఞానము, ఐశ్వర్యము, మా ప్రభా నీతి, విమోచన, పరిశుద్ధత ప్రభా ప్రతి వారికి అనుగ్రహించండి. మీ దయగల హస్తాలకు అప్పగించుకొనుచు యేసు ప్రభు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ నీ తోడయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend S Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you one and all.